ఈ రాత్రికాల సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా మనం అనేకుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవాతి దేవుని మహాకృపను బట్టి మనం ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషకరం. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మరి మళ్ళా క్షేమకరంగా మనకి నడిపించాడు కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈ లైవ్లోకి వెళ్ళిపోదాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడ, జీవాధిపతి, చెమ్మల్లమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి యేసయ్యా. ఎంతోమంది ప్రభువా ఈ సమయాన్ని చూడలేక ప్రభువా ఈ లోకం విడిచి వెళ్ళిపోయిన తండ్రి, మమ్మల్ని ప్రేమించి సజీవుల సంఖ్యలో ఉంచి ప్రభువా ఈ సమయంలో ప్రభువా మీ నామాన్ని మహిమపరిచే అవకాశం మాకు ఇచ్చావు, ఘనపరిచే అవకాశం మాకు ఇచ్చావు ప్రభువా. ఏదిగో ప్రభువా ఈ మట్టి దేవుని ఉన్నంతకాలం ప్రభువా మీ నామాన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ముందుకెళ్ళే భాగ్యం దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ నడిపించండి అయ్యా, బలపరచండి ప్రభువా, స్థిరపరచండి అయ్యా, ధైర్యపరచండి ప్రభువా, శాంతి సమాధానంతో నింపండి ప్రభు. అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించి ఈ లైవ్లో ప్రభు మీరు మాకు తోడుగా నడిపించి అనేకులు నడిపించండి. వాళ్ళందరి కొరకు మేము ప్రార్థన చేసే భాగ్యం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరి దేవుడు చక్కని సమయాన్ని మనకిచ్చాడు. దేవాది దేవుని మహాకృపను బట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేసుకు చేసుకుందాం. మరి అనేక దినముల తర్వాత మరలా ఇక్కడ మనం కూర్చొని ఆయన మహిమపరుచుకుందాం. దేవుని లేఖనం స్పష్టంగా సాక్ష్యం ఇస్తూ ఉంది, ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అంతటా అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. నిజంగా ఈ యొక్క వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే చక్కని మాటలు మనకు జ్ఞాపకం చేస్తాం. ఎవడను నశింపకూడదు. మరి ఆయన ఎవరు నశించిపోకూడదు, అందరూ పరలోకాన్ని సంపాదించుకోవాలి. ప్రతి ఆత్మ మరి దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళాలి. కాబట్టి సాక్షాత్తు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు.
రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాదు గాని ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు, కొందరు కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు అంటే కొందరు ఏం ఆలోచిస్తున్నారంటే, ప్రభు యొక్క రాకడ జరుగుతుందా లేదా, నిజంగా ప్రభు వస్తాడంటారా అనే రెండు ఆలోచనలు, రెండు తలంపుల మధ్య ఈరోజు చాలామంది జీవిస్తున్నారు. కంపల్సరీగా వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు కాబట్టి ఆయన రాకడ జరుగుతుంది. మనం కూడా ఆయన రాకడలో ఉన్నాం కాబట్టి ఎంత మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మరి ఆయన కొరకు మనం కనిపెట్టుకొని ఉండాలి. తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాదు. ప్రభు వాగ్దానం చేశాడు, నేను మరలా వస్తాను, మరలా వచ్చి నేనుండే స్థలంలో మిమ్మల్ని తీసుకెళ్తాను. నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవని చెప్పేసి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం దేవుని యొక్క మాటను మనం తీసివేయకూడదు, త్రోసివేయకూడదు. ఎంతో మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే మనం దేవునికి దూరంగా జీవిస్తామో దేవుని వాక్యం మనకు అర్థం కాదు. దేవుని వాక్యము సజీవమై బలము గలదై వాడి అయిన ఎటువంటి ఖడ్గము కంటే కూడా పదునైనది. ఆ వాక్యము మన హృదయాన్ని, అంతరంగాన్ని పరిశీలిస్తుంది, పరిశోధిస్తుంది, పరీక్షిస్తుంది అంటారు, సందేహం లేదు. కాబట్టి మనం వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. దేవుని యొక్క రాకడలో ఉన్న మనము నోవాహు దినములు ఎలాగుండనో మనుష్య కుమారుడు రాకడ కూడా అలాగే ఉంటుంది.
ప్రభువు తన వాగ్దానము గూర్చి ఆలస్యము చేయడు. కాకపోతే ఎవడను ఎవడు నశింపవలనని ఇచ్చయింపక, అంటే ఏ ఆత్మ నశించటం ప్రభుకి ఇష్టం లేదు. ఎవరు నరకానికి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కళ్ళు మహిమలో ప్రవేశించాలి. ప్రతి ఒక్కరూ నెమ్మది పొందుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. మరి ఈ యొక్క లోకయాత్ర ముగించిన తర్వాత పరలోకపు యాత్ర ఉంటుంది. అందరూ కూడా మరి వారి యొక్క ఆత్మలు నెమ్మది పొందుకోవాలన్నదే ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి మరి ఆయన వారి కొరకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు. వారు మారు మనసు పొందుకోవాలి, వారు ప్రభుని అంగీకరించాలి, వారు దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి, యేసు ప్రభుని నోటితో ఒప్పుకోవాలి, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. కాబట్టి ఈరోజు చాలామంది ఆ విషయాన్ని మర్చిపోయారు. కాబట్టి దేవుడు వాక్యం ద్వారాగా ఆయన గుర్తు చేస్తాడు, రక్షణ పొందుకోండి, మారు మనసు పొందుకోండి. కాబట్టి మరి అందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి. కాబట్టి ఆయన రాకడ ఆలస్యం అవుతా ఉంది.
అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడల ఎలా ఉన్నా అంటే దీర్ఘశాంతము గలవాడే ఉన్నాడు. చూడండి, దీర్ఘశాంతం, దేవుని యొక్క దీర్ఘశాంతం. ఇంకా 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 మారుతారేమో, ఇంకా తెలుసుకుంటారేమో, ఇంకా రక్షణ పొందుకుంటారేమో, మారు మనసు పొందుకుంటారేమో అని చెప్పేసి కాబట్టి ప్రభువు ఎంతో దీర్ఘశాంతం గలవాడే ఉన్నాడు. ప్రభువు ఎంతో దీర్ఘశాంతం గలవాడే ఉన్నాడు కాబట్టి ఆయన రాకడ ఆలస్యం అవుతా ఉంది. మరి అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి అగ్ని ఆరదు, పురుగు చావదు. చాలామంది ఈ లోకం గురించి ఆలోచిస్తున్నారు, కానీ